బాబమ్మ పోతున్నా.
హాస్పిటల్ పోతున్నా మమ్మీ.
అక్కకి ఏమైంది?
అక్కకే పానం బాగలేదు,
ఏమైంది అక్కకి?
ఈడ గడ్డలైనాయి అక్కకు.
ఇంకా చెప్పలే ఆడ ఏమన్నారు అక్కకు అంటుంది.
చెప్పలే ఆడ, ఇంకా చెప్పలే హాస్పిటల్లో, ఇంకా రాలే, షెస్టులు రాలే కొన్ని.
చెప్పండి. మరి చీరను కట్టుకున్న తాను చేసిన
చీర కట్టుకున్నా, తానం చేసిన, హాస్పిటల్ పోదామని. ఉమ్.
ముగ్గురు మనవరాలతోటి ఏందమ్మా ఎంజాయ్ చేస్తున్నట్టు నువ్వు ఇవాళ.
కడకాపోయామని చేసిన మరి కడకాపోయామని చేసిన కడకాపోయామని.
ఉమ్. మా అమ్మ బంగారు తల్లి.
పాప అంటే పెట్టమ్మా బాపమ్మ.
బా బా. ఇవైతే అంత కూడా అంటిస్తుంది. అబ్బా అబ్బా.
చిట్టి
చిట్టి అయితే నేను పెట్టాలి. చిట్టి అయితే మిస్ అవుతున్నా, చిట్టిని అయితే ఎత్తుకోవడం మిస్ అవుతున్నా చిట్టిని చిట్టిని అయితే అని ఎత్తుకొని పోతున్నా.
ఓకేనా ఫ్రెండ్స్,
కాసేపు కూర్చొని ఎత్తుకొని పోతా అని ఎత్తుకున్నా.
హాస్పిటల్కి అయితే వెళ్తురు అనమాట.